హాయ్ అండి, welcome to Saisha channel. చిన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తిన్నా కూడా అదే ఆరోగ్యంగా ఉండేదండి. ఇప్పుడు అలా కాదు, ఏ ఫుడ్లో ఎంత ఆరోగ్యం ఉందో ఎత్తుక్కొని మరీ తినాల్సి వస్తుంది. అలాంటి పొజిషన్ ఇప్పుడు మనది జనరేషన్లో. అలా కోసమే ఇలా ఒకసారి ట్రై చేసేయండి దోశలు. పెసలు రాగులతో నేను మంచి దోశలు అయితే ట్రై చేశానండి. ఇది హెల్త్కి చాలా మంచిది. మనం ఇది సండే పూటలు తప్ప రిమైనింగ్ టైమ్స్లో అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే చాలా టైం టేకింగ్ కాబట్టి. నేను ముందు రోజే రాగుల్ని పెసల్ని నానబెట్టుకొని మొలకలు వచ్చేంత వరకు మళ్ళీ ఇంకొక రోజు అలా వదిలేసి మిక్సీ జార్లోకి ముందుగా రాగుల్ని తీసుకొని బాగా మిక్సీ పట్టించుకొని ఆ తర్వాత పెసలను కూడా వేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు ఒక చిన్న అల్లం ముక్క వేసి ఇలా ఒక దోశ బ్యాటర్ని తయారు చేసుకుంటే మనం సండే ఈజీగా పిల్లలకి హెల్తీగా ఇలాంటి దోశలు రెండు పెట్టుకున్నా చాలండి, వాళ్ళకి కొంచెమన్నా బలం వస్తుంది. మనం తినే ఫుడ్ బ్యాంక్ లాకర్ లాగా అయిపోయిందండి ఇప్పుడు పరిస్థితి అయితే. ఇది ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత పనికి వస్తుందేమో. Thank you.